ఎస్సీ వర్గీకరణ చట్టం ఆమోదించబడడం హర్షణీయం. జిల్లా సహకార బ్యాంకు డైరెక్టర్ ఆల్వాల కోటి. పారువెళ్లలో దళిత సోదరుల సంబరాలు. ఎస్సీ వర్గీకరణ చట్టం బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టి చట్టబద్ధత కల్పించడం హర్షణీయమని జిల్లా సహకార బ్యాంకు డైరెక్టర్ అల్వాల కోటి అన్నారు. గన్నేరువరం మండలంలోని పారువేళ్ల గ్రామంలో ఈ సందర్భాన్ని పురస్కరించుకుని దళిత సంఘం నాయకులు సంబరాలు నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు ఉత్తమ్కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే కవంపల్లి సత్యనారాయణల చిత్రపటాలకు క్షీరాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు కృషి చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులకు, ఎమ్మెల్యే కవంపల్లి సత్యనారాయణలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పారువెల్ల దళిత సంఘం నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని దళిత జాతికి అందరికీ కూడా ఒక శుభదినం. ఎందుకంటే ఏదైతే ఎస్సీలు అనుభవిస్తున్నటువంటి రిజర్వేషన్లో సమాన వాటా దక్కడం లేదని చెప్పి మరి మెజార్టీగా ఉన్నటువంటి మాదిగ జాతి ఎస్సీలలో రిజర్వేషన్లను ఏబిసిడీలుగా వర్గీకరించాలని చెప్పి గత 30 సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉంది. ఆ పోరాటంలో భాగంగా మరి దాదాపు 6 నెలల క్రితం సుప్రీంకోర్టు ఏదైతే మరి తీర్పు చెప్పిందో, ఎస్సీల వర్గీకరణకు సంబంధించి ఆయా రాష్ట్రాల నిర్ణయానికే అప్పజెపుతూ, నిర్ణయాధికారాన్ని రాష్ట్రాలకే అప్పజెపుతూ ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు చెప్పిందో, ఆ తీర్పును అనుసరించి మా యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరి ఎస్సీలలో సమానత్వాన్ని సాధించడానికి ఖచ్చితంగా ఎస్సీలలో ఏబిసిడిగా వర్గీకరించాలనే తలంపుతో మరి గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేసి, దానికి అనుగుణంగా మరి ఆ కమిటీ నిర్ణయం మేరకు మరి ఏకసభ్య కమిషన్ కూడా ఏర్పాటు చేసి మరి ఎస్సీలలో సమానత్వాన్ని సాధించాలి, ఏబీసీగా వర్గీకరించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని, గొప్ప నిర్ణయం తీసుకొని మరి ఆ ఏదైతే కమిషన్ యొక్క నివేదిక ఉన్నదో ఆ నివేదికను అనుసరించి ఈరోజు శాసనసభలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి శాసనసభలో ఎస్సీ వర్గీకరణ బిల్లును మరి మూడు గ్రూపులుగా వర్గీకరిస్తూ మరి ఆ యొక్క చట్టాన్ని ఏకగ్రీవంగా బిల్లు ప్రవేశపెట్టి ఏకగ్రీవంగా ఆమోదింపజేసినటువంటి మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ రాష్ట్ర ఏదైతే ఏబిసిడి వర్గీకరణ కమిటీ చైర్మన్గా ఉన్నారో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మరి ఈ యొక్క వర్గీకరణ బిల్లులో ప్రధాన భూమిక పోషించినటువంటి గౌరవ మంత్రివర్యులు డాక్టర్ దామోదర్ రాజనరసింహ గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క గారికి, మరి మా కరీంనగర్ జిల్లా మంత్రివర్యులైనటువంటి గౌరవనీయులు శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారికి, మా యొక్క మానకొండూరు నియోజకవర్గ ముద్దుబిడ్డ డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, వీరందరికీ కూడా పేరు పేరున రాష్ట్రంలోని దళిత జాతి పక్షాన మరి హృదయపూర్వక ధన్యవాదాలు, అదేవిధంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. నిజంగా మరి రాష్ట్ర చరిత్రలో ఇది ఒక సువర్ణ అధ్యాయం. ఎందుకంటే కాంగ్రెస్ పాలనలో దళితులు ఎప్పటికి కూడా మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పాలనలోనే అభివృద్ధి చెందుతారు. కాంగ్రెస్ పాలనలో మాత్రమే దళితులకు న్యాయం జరిగేదానికి ఇది మరి ఒక ఉదాహరణ. మరి దీనికంటే ముందు కూడా మరి కాంగ్రెస్ పార్టీ హయాంలో దామోదరం సంజీవయ్యను ఒక దళితుని ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కింది. అంతేకాకుండా నేడు ఇప్పుడు జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మరి ఖర్గే గారిని, మల్లికార్జున ఖర్గే గారిని కూడా మరి అధ్యక్షుడిగా నియమించినటువంటి ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకే దక్కింది. కాబట్టి మరి నేడైనా రేపైనా ఎప్పుడైనా కూడా ఈ దేశంలో ఉన్న దళిత జాతి అభివృద్ధి చెంది ఈ సమాజంలో సమసమాజంలో కలవాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకే దళితులందరం కూడా మరి సహకరించి వారికి ఖచ్చితంగా వెన్నుదన్నుగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా దళిత జాతిని అందరినీ కూడా వేడుకుంటూ, మరి మరొక్కసారి ఈ యొక్క ఏబీసీ ఏదైతే మూడు గ్రూపుల వర్గీకరించిందో ఎస్సీ వర్గీకరణ బిల్లును ఏకగ్రీవంగా ఆమోదింపజేసినందుకు మరి మా యొక్క ప్రజాప్రభుత్వానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.